ట్రంప్ తన తొలి హయాంలోనే హెచ్ వన్ బి వీసాలకు సంబంధించిన కఠిన నిబంధనలు విధించారు. వాటి వార్షిక రుసుమును ఒకేసారి లక్ష డాలర్లకు పెంచేసి ఇప్పుడు తీవ్ర అనాలోచిత నిర్ణయాలు తీసుకున్నారు. హెచ్ వన్ బి వీసాలు పొందుతున్న వారిలో దాదాపుగా ముప్పావు వంతు మంది భారతీయులే. అందువల్లే ట్రంప్ యంత్రాంగం ప్రకటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా గగ్గోలు రేపుతోంది. కృత్రిమ మేధ నేడు అన్ని రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తోంది. ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి వాటితో ప్రపంచ దేశాల మధ్య పోటీ అధికమైంది. ఇక పరిశీలనల ప్రకారం ఆయా సాంకేతికతల్లో తగినంత మంది నిష్ణాతులు అమెరికాలో లేరు. ఇక ఈ పరిస్థితుల్లో నిపుణ మానవ వనరుల రాకను ట్రంప్ బలవంతంగా నిలువరిస్తూ ఉండడం అంతిమంగా అమెరికాకే చేటు తెస్తుంది. ఇక ఆయన పెడపోకడలతో స్టార్టప్స్, మధ్యస్థాయి సంస్థలపై మరింత ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంది. ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా అమెరికాలోని వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తోంది. తానా చార్లెట్ చాప్టర్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన చార్లెట్ కాంకర్లోని ఫ్రాంక్లిన్స్కే పార్క్ లో జరిగిన ఫైవ్ కే రన్ కార్యక్రమానికి కమ్యూనిటీ నుంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. తానా నాయకులతో పాటు పలువురు తెలుగువారు కుటుంబాలతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని తానా వారు మంచి ఉద్దేశంతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి మద్దతు పలికారు. సుమారుగా మూడు వందల మంది ఎన్ఆర్ఐలు చార్లెట్ నుంచి ఫైవ్ కే రన్ వాక్ లో పాల్గొన్నారు. తానా టీమ్ స్క్వేర్ నిధుల సేకరణ కోసం ఈ కార్యక్రమాన్ని చార్లెట్లోని తానా నాయకులు నిర్వహించారు. అన్ని వయసుల వారు దీనిలో పాల్గొన్నారు. పాల్గొన్న వారందరికీ ఉచిత టీ షర్ట్స్ ను, పిల్లలకు నగదు బహుమతులు అందజేశారు. ఎలిమెంటరీ, మిడిల్, హై స్కూల్ కు చెందిన బాలబాలికలు ఇందులో పాల్గొన్నారు. విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. వచ్చిన వారికి రుచికరమైన దక్షిణ భారత అల్పాహారాన్ని అందజేశారు. తానా అప్లాచియన్ ప్రాంతీయ ప్రతినిధి Ravi Vadlamudi, TANA special projects coordinator Nagamalleswara Panchumarthi, TANA team square chairman Kiran Kothapalli, TANA foundation trustee Tagore Malneni, TANA health services coordinator Madhuri Eluri, TANA రైతు కోసం చైర్ రమణ అన్ని, పట్టాభి కంఠంనేని తదితరులు ఈ కార్యక్రమాన్ని సమన్వయపరిచారు. తెలంగాణ రాష్ట్రంలో మరో మూడు భారీ కంపెనీలు మూడు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టనున్నాయంటూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఇక వీటి ద్వారా పదిహేను వందల పద్దెనిమిది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగబోతున్నట్టుగా వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు మూడు పెద్ద కంపెనీలకు కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం తెలిపినట్టు తెలిపారు. ఇక సెక్రటేరియట్లో industrial promotion cabinet sub committee భేటీ అయ్యింది. ఈ సమావేశానికి మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడారు. హిందుస్థాన్ కోకాకోలా బెవరేజ్ పరిశ్రమ ద్వారా రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది కోట్ల పెట్టుబడిలో ఆరు వందల మందికి ఉపాధి లభిస్తుందన్నారు. ఇక జేఎస్డబ్ల్యూ యుఏవి లిమిటెడ్ కంపెనీ మహేశ్వరంలో కొత్త యూనిట్ ప్రారంభించనుంది. ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడితో మూడు వందల అరవై నాలుగు మందికి ఉపాధి లభిస్తుంది. Toshiba transmission distribution system company ఐదు వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో gas insulative switch gear bushings పరిశ్రమను ఏర్పాటు చేస్తోంది. దీని ద్వారా ఐదు వందల యాభై నాలుగు మందికి ఉపాధి దొరుకుతుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద సంఖ్యలో కంపెనీలు వస్తున్నాయని, దీంతో యువతకు ఉద్యోగాలు లభిస్తాయన్నారు.
Star boy Siddhu Jonnalagadda most awaited musical romantic entertainment తెలుసు కదా ఫస్ట్ సింగిల్ మల్లికా గంధ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇది సిద్ధు రాశి ఖన్నా అలరించిన క్లాసిక్ లవ్ నెంబర్ గా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు సిద్ధు శ్రీనిధి శెట్టి నటించిన సెకండ్ సింగిల్ సొగసు చూడతరమా సాంగ్ ను హీరోయిన్ నయనతార లాంచ్ చేశారు. ప్రముఖ స్టైలిస్ట్ నీరజ కోన ఈ చిత్రంతో డైరెక్టర్ గా పరిచయం కాబోతున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్లు నిర్మించిన ఈ చిత్రానికి ఎస్ థమన్ సంగీతాన్ని సమకూర్చారు. అక్టోబర్ పదిహేడున దీపావళి కానుకగా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. అర్జున్ రెడ్డి, యానిమల్ సినిమాలతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు సందీప్ రెడ్డి వంగ మ్యాడ్ సినిమాతో అనంతిక సునీల్ కుమార్ పాపులర్ అయింది. ఇక ఎనిమిది వసంతాలు సినిమాతో ఆమె క్రేజ్ మరింత పెరిగిపోయింది. ఇక ఈ మూవీలో ఆమె నటించిన తీరు చాలా మందిని ఆకట్టుకుంది. పంతొమ్మిదేళ్లకే కరాటే, కళరీ పట్టు, కత్తిసాము వంటి విద్యల్లో నైపుణ్యం పొందిన ఈ కేరళ బ్యూటీకి దర్శకుడు సందీప్ రెడ్డి వంగ మరో ఛాన్స్ ఇవ్వబోతున్నట్టు సమాచారం. సందీప్ రెడ్డి వంగ సొంత నిర్మాణ సంస్థ భద్రకాళి పిక్చర్స్ బ్యానర్ పై ఓ చిన్న సినిమాను తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నారట. ఇక ఈ ప్రాజెక్ట్ లో కొత్త దర్శకుడు వేణు తెరపైకి రాబోతున్నారు. కథాపరంగా ఈ సినిమా తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో నడిచే పల్లెటూరి ప్రేమ కథగా ఉండబోతోందని సమాచారం. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా ఎనిమిది వసంతాలు ఫేమ్ అనంతిక సునీల్ కుమార్ ను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. మ్యాడ్ చిత్రంలో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఎనిమిది వసంతాల్లో సహజమైన నటనతో అందరినీ ఆకట్టుకుంది. ఇక హీరోగా మేం ఫేమస్ ఫేమ్ సుమంత్ ప్రభాస్ కనిపించబోతున్నారు. కొత్త జంటగా ప్రేక్షకులకు కొత్త ఫ్రెష్నెస్ ఇవ్వబోతోంది ఈ మూవీ.